బాలాత ప్రణతి శతకం శ్రీ చదరం వెంకట్రావు గారి చేత రచించబడిన శతకంలో ఒక రెండు పద్యాలని చదివి వినిపిస్తున్నది మీ రసజ్ఞ మిత్రుడు యాపలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. పంకజలోచని పాప వినాశిని పావన రూపిణి దుర్లభవే శంకరతోషిని కామితదాయిని సాగర మేఖలా మామహివే. పంకజవాసిని మంజుల భాషిణి ఫాల విలోచని శోభినివే కంకణభూషిత దేవగణార్చిత కాళికా కాలునీ కేళికవే. మరొక పద్యం. శ్రీవరవర్ణిని మంగళకారిణి శ్రీ శుభదాయిని చారిణి వే శ్రీవరసుందరి శ్రీసురసుందరి శ్రీ జగదీశ్వరి ఈశ్వరివే. శ్రీవరదాయిని తాపనివారిణి శ్రీకరీ పావన రూపిణివే. శ్రీ పరదేశ్వరి మంగళరూపిణి శ్రీ జయ నిర్మలా కీర్తి విలే. ఈ పద్యాల్ని వాయిద్య సహకారంతో చక్కని పాటలా కూడా పాడవచ్చును.
పంకజలోచని పాప వినాశిని పావన రూపిణి దుర్లభవే శంకరతోషిని కామితదాయిని సాగర మేఖల మామహివే. పంకజవాసిని మంజుల భాషిని ఫాల విలోచని శోభినివే కంకణభూషిత దేవగణార్చిత కాళిక కాలుని కేళికవే. శ్రీవరవర్ణిని మంగళకారిణి శ్రీ శుభదాయిని చారిణివే శ్రీవరసుందరి శ్రీసురసుందరి శ్రీ జగదీశ్వరి ఈశ్వరివే. శ్రీవరదాయిని తాప నివారిణి శ్రీకరి పావన రూపిణివే శ్రీ పరమేశ్వరి మంగళ రూపిణి శ్రీ జయ నిర్మల కీర్తి విలే. శ్రీ పరమేశ్వరి మంగళ రూపిణి శ్రీ జయ నిర్మల కీర్తి విల్లే. బాల ప్రణతి శతకాన్ని రచించినటువంటి చదరం వెంకట్రావు గారు రచించిన పద్యాల్లో ఒక రెండు పద్యాలని చదివి వినిపించినది మీ రసజ్ఞ మిత్రుడు ఏ అప్పలనాయుడు, మారేపల్లి గ్రామం, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. మీకు నచ్చితే విని మరో నలుగురికి మీరు కూడా పంపాల్సిందిగా కోరుతున్నాను. శుభం.